TV9 లో కేసీఆర్ చేసిన వ్యాఖ్యల మీద వన్ బై వన్ రియాక్షన్స్ పర్వం అయితే మనకు మొదలైంది. కరెంట్, సాగునీరు, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంశాలపై కేసీఆర్ మాట్లాడారు. కేసీఆర్ ప్రతి మాట అబద్ధమే అని కొట్టిపారేస్తున్నారు మంత్రులు ఉత్తమ్ అండ్ కోమటిరెడ్డి. మరొక బ్రేకింగ్ అప్డేట్, తెలంగాణలో నిర్విరామంగా 24 గంటల విద్యుత్ సరఫరా ఉంది అంటున్నారు. తెలంగాణ ఆగం కాలేదు, కేసీఆర్ మైండ్ ఆగమైందంటున్నారు ఉత్తమ్. మేడిగడ్డ బ్యారేజ్ రిపేర్ చేయడానికి కేసీఆర్ ఎవరంటూ ఉత్తమ్ ప్రశ్నిస్తున్నారు. రాష్ట్రం విడిపోయాకే తెలంగాణకు కృష్ణా జలాల్లో అన్యాయం జరిగిందన్నారు. 10 ఏళ్ల పాటు కృష్ణా నీటిని ఏపీనే ఎక్కువ తరలించుకుపోయిందంటున్నారు ఉత్తమ్.
రేట్ అయినా పవర్ కొనుగోలు చేసి వ్యవసాయానికి, గృహ అవసరాలకు, పరిశ్రమలకు అన్ని విధాలుగా 24 hours uninterrupted power supply ఇస్తున్నారు. ఈయన కేసీఆర్ చెప్పే ఆగమాగమైందేదో అంటే అంటారు ఆయన. ఆగమాగం నీ మైండ్లో అయింది, మీరు ఊహించుకుంటున్నారు. విద్యుత్ సప్లైలో అన్ఇంటరప్టెడ్ 24 అవర్ పవర్ సప్లై మంచిగా నడుస్తుంది. అదేదో నేను 7,700 మెగావాట్ల నుంచి 19,000 మెగావాట్లు చేసిన అంటాడు, పచ్చి అబద్ధం. నేను ఆన్ రికార్డ్ చెప్తున్నా, కేసీఆర్ 10 ఏళ్ల హయాంలో వాళ్ళు మొదలుపెట్టి పూర్తి చేసింది ఏకైక విద్యుత్ ప్రాజెక్టు భద్రాద్రి పవర్ ప్రాజెక్టు. అది కూడా అవుట్డేటెడ్ ఆబ్సొలీట్ టెక్నాలజీ తీసుకొచ్చి ఒక 30 ఏళ్ల పాటు తెలంగాణ ప్రజలపై, తెలంగాణ వినియోగదారులపై భారం మోపిపోయినరు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కంటే తెలంగాణ రాష్ట్రంలో కృష్ణానదీ జలాల విషయంలో కేసీఆర్ ముఖ్యమంత్రి అయినాకనే ఎక్కువ దోపిడీ జరిగింది. మరి ఇది కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి గారి దోస్తి వలన, లేకపోతే ఆయనకి అర్థం కాకనా, లేకపోతే విషయ పరిజ్ఞానం లేకనా, మరి దాని మీద మేము కమెంట్ చేయము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పలుమార్లు ప్రగతి భవన్ వచ్చి ఆ తర్వాత వాళ్ళు ఇచ్చిన ప్రెస్ నోట్స్లో మేము ఇద్దరం కలిసి చాలా హలాయి బలాయి, చాలా విందులు విలాసాలు అయిపోయినాక మేము గోదావరి కృష్ణా జలాలు ఎట్లా పంచుకోవాలో డిస్కషన్ చేసినట్టుగా ప్రెస్ నోట్ వచ్చింది. అసలు ఏం డిస్కస్ చేసిండ్రో ఏమో కానీ మొత్తము కేసీఆర్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతిసారి తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరిగింది.
మాటి మాటికి ఆ మేడిగడ్డ బ్యారేజ్ నేను రిపేర్ చేస్తా, మేడిగడ్డ బ్యారేజ్ నేను రిపేర్ చేస్తా అంటే అసలు ఎవరు మీరు? ఏంటిది ఇది? మీ వల్లనే నాశనం అయింది, మొత్తం ఇరిగేషన్ నాశనం అయింది కేసీఆర్ వల్లనే. ఆయన ముఖ్యమంత్రిగా, ఇరిగేషన్ మంత్రిగా 10 ఏళ్ల పాటు 2 లక్షల కోట్లు ఖర్చు పెట్టి మనందరినీ తాకట్టు పెట్టి బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొచ్చి హై కాస్ట్ లోన్ తీసుకొచ్చి కట్టిన ప్రాజెక్టు మీ హయాంలోనే కూలిపోయింది. ఇప్పుడు నేను రిపేర్ చేస్తా, నేను రిపేర్ చేస్తా అంటే ఇది మరి ఇది జోకా ఏంటిది అర్థమైతలేదు. కాళేశ్వరం ప్రాజెక్టు కేసీఆర్ వారి కుటుంబ సభ్యుల దోపిడీ వల్ల శాశ్వతంగా ఆ ఆర్థిక భారం, ఆ రుణ భారం తెలంగాణ ప్రజల మీద పడబోతుంది.